జై తెలంగాణ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వాళ్ళు కూడా ప్రతినిత్యం ఏ సందర్భం వచ్చినా ఏ బాబాసాహెబ్ గారి స్ఫూర్తితోని ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది తెలంగాణ ఉద్యమంలో ఆర్టికల్ త్రీ ని మనం ముందు పెట్టుకొని రాష్ట్ర సాధించాలన్నా ఆ తర్వాత అన్ని రాష్ట్రంలో ప్రజాస్వామ్యం వారికి అందరం కూడా ఏకమైన పోరాటం చేస్తున్నారు బాబాసాహెబ్ గారు అందరికీ రాష్ట్రంలో కూడా గారు అసెంబ్లీలో పెట్టాలని డిమాండ్ చేసి పోరాటం చేసి దీక్ష చేసి సాధించిన విషయం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయం మా స్ఫూర్తితో ఇవాళ తెలంగాణ జాగృతి పనిచేస్తుంది అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరికి ఉండాలి సామాజిక తెలంగాణ సాధించాలని ముందుకెళ్తున్న విషయం మరి కలిసి గట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి సామాజిక సాధించాలని కోరుతున్నా అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వాళ్ళందరం కూడా మరి ప్రయత్నం చేస్తున్నారు ప్రతినిత్యం ఏ సందర్భం వచ్చినా అవకాశం వచ్చినా బాబాసాహెబ్ గారి స్ఫూర్తితోని అందుకెళ్ళేటటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది తెలంగాణ ఉద్యమంలో ఆర్టికల్ త్రీ మనం ముందు పెట్టుకొని రాష్ట్ర సాధన ఆ తర్వాత అన్ని సందర్భాలు రాష్ట్రంలో

జాగృతి ముందుకెళ్తున్న విషయం మనం మరి ఈ సందర్భంలో అందరం కలిసి గట్టిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి సామాజిక తెలంగాణ సాధించాలని కోరుతున్నాను